నువ్వు ఎప్పుడైనా నాటకాలు అడిగేవా చిన్నప్పుడు ఇంత నాట మన పక్కన ఉండగా మన నాటకానికి రావయా ఓ పెద్ద ఇల్లు పెద్ద సమస్యలు పడింది నువ్వు చిన్న సహాయం చేయాలయ్యా ఇదిగా మంచి పనులు చెబితే చేయడానికి సిద్ధం ఏమైనా లటుకు చిట్టుకో అని చెప్పారో నవల కదా ఊరికి వద్దు నీకు డబ్బిస్తాం తింటారా నేను చెప్పిన పని చేస్తే నువ్వేం పెడితే తింటాం సరే చెప్పు చెప్తా ఇప్పుడు హైదరాబాద్ లో రాజశేఖరం అని ఓ దౌర్భైకుడు ఉన్నాడయ బాబు నువ్వు ఈగల తోలుకునే మాతో చెప్పు మేము దూరంగా ఉంటాం అప్పుడు తోలుకుంది కానీ ఆ రాజశేఖరానికి ఒక కొడుకున్నాడు అంత గొప్ప ఇంట్లో హాయిగా తిని తిరగలేక ఓ రోజు బుద్ధులు అయిపోయి ఇంట్లో వెళ్ళపోయాడు అతని తల్లి వాడి కోసం బయట పెట్టుకుని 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 ఓ రోజు చచ్చింది ఆ ముసలాడు పిచ్చెక్కి గిన్నెల్ని చెంబుల్ని మమ్మల్ని తన్నేస్తున్నాడు మతి పోగొట్టుకుని మన లోకల్లో బయటికి పోయేటట్టుగా బతుకుతున్నాడయ్యా ఏమిటి నీకు అర్థమైందా ఆ పిచ్చోడు ఆస్తిని పశువులకి పక్షులకి రాసిస్తానంటున్నాడు ఈలోగా మాతృష్టవశాత్వం నువ్వు కనిపించు నువ్వు అచ్చు ఆ లాగే ఉంటావు పైగా నటుడు నువ్వు శ్రీధర్గా ఇంట్లో ప్రవేశిస్తే పశువులు పారి కావాల్సిన ఆస్తి మనకి దక్కుతుంది చెప్తా ఇంకేం ఆలోచించుకో అవున అవును ఆ ఆస్తి పశువులకు పక్షులకు ముక్కలకి నక్కలకి దక్కడానికి వీలు భార్యను పోగొట్టుకున్న ఆ తండ్రికి పొడుగ్గా ఆ ఇంటికి వస్తారు మీరు అనుకున్నది మీరు తిరిగి వచ్చానమ్మా కానీ తిరిగి రావట్ కలికి పోయావా I <laughs>

ఆ ముసలాన్ని ఇప్పుడు అప్పచెప్పడాన్ని రప్పించాడు వ్యవహారాలు మొత్తం కోట్ల అచ్చు దావించావయా ఆ చూస్తే మండి పడతాను ఇవాళ మండి పడలేదంటే నేను తీసుకొచ్చాను కనుక మళ్ళీ వెయ్యాలి దానికి నువ్వు సహాయం చేయాలి లోపలికెళ్ళి ఈ వ్యవహారాలు చూసుకోవాలంటే మామయ్య నా పక్కన ఉంటాడు అంచెం కాదంటాడు అంటాడు సేవరా వీల్లేదు అని చెప్పు అది కాదంటాడు అప్పుడు నా ఇష్టం అంచు అది కూడా కాదట్టాను అంటే నేను వెళ్ళిపోతానని చెప్పు సరే అయితే వెళ్ళిపోతాను చెప్తా అది మళ్ళీ ఆస్తి అంతా నా చేతుల్లోకి వచ్చేసినట్టు ఉందిరా నాకే ఆ చేతిలోనే ఉన్నట్టు అనిపిస్తుందండి చూడు శ్రీధర్ ఇక నుంచి నీకు లీగల్ ప్రాక్టీస్ లేదు ఏదీ లేదు నా బాధ్యత కొన్ని నువ్వు తీసుకుంటే నాకేదో కొంచెం రిలీఫ్ గా ఉంటుంది డాడీ ఒక్కసారిగా ఇంత బరువు మొయ్యాలంటే కష్టం ఇవన్నీ అర్థం చేసుకోవడానికి కష్టం టైం కావు చదువుకునేవాడివి నీ కష్టం ఏంటి నువ్వు అర్థం చేసుకోలేకపోవటం ఏంటి నానా యూ మస్ట్ టేక్ ఇట్ అప్ అరే కథ మార్చేస్తున్నట్టున్నాడు ఆహా ఇంగ్లీష్ లో చెప్పినా చాలా బాగా చెప్పే బావా నా ఉద్దేశం కూడా అదే నలిగినంతగానో నలిగిపోయావు ఇక నువ్వు నలిగిపోవడం నాకు బుత్తిగా ఇష్టం లేదు బాబు శ్రీధర్ చెరుకు ఉండే బాబు చెరుకు పిప్పులే అలా అయిపోయాడు చూడు బాబు తన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఆ బాధ్యతలను నువ్వు స్వీకరించాలి బాబు తప్పదు ఈ చాలో ఇప్పుడే తప్పనిసరిగా స్వీకరించాలి బాబు స్వీకరించాలి ఊరుకో బావ ఊరుకోలేదు ఊరుకోలేదు అంత ఎక్కువగా ఎడక బావ చెప్తా చెబుదు కానీ యాడి మాడి గురించి నాకు బాధ్యత ఆశ అలాగే ఉండిపోయింది ఇప్పుడే చెప్పాను మావయ్యతో తప్పకుండా చేస్తాను అని అది నా గురించి ఎందుకు బాబు నా సంగతి వదిలే మీ నాన్న మనసు ప్రశాంతంగా ఉంటే నాకు అంతే కావాలి దాని గురించి మావయ్య నువ్వు మా గురించి ఆలోచించి ఆలోచించే ఇలా తయారయ్యా ఇకనైనా నీ గురించి మమ్మల్ని ఆలోచించని డాడీ మీరు ఒక పని చెయ్యడు బాబు అబ్బా నా మీద అభిమానంతో అడేదో అంటాడు కానీ వాడి నువ్వు పట్టించుకోకు బావా ఈ నా నీకు వయసు లేకపోలేడు మావయ్య నీ శక్తి నీకు చెప్పకు నేను చెప్పేది విను డాడీ నేను గనక ఇంటికి వస్తే మావయ్య కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటానని మొక్కుకున్నాడట దానికి కావాల్సిన దారి ఖర్చులు టిక్కెట్లు ఏర్పాట్లు అన్ని మీరు చెయ్యాలి అంతేనా మావయ్య డాడీ ఈ విషయాలన్నీ నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను పూర్తిగా అర్థమైన తర్వాత మీరు అనుకున్న బాధ్యతలు నేనే తీసుకుంటాను అంతవరకు మీరే చూడండి మీ కొడుకుగా నేను ఎప్పుడు మీ పక్కనే ఉంటాగా వెరీ వెల్ మై సన్ కమాన్ ప్రాక్టీస్ చూసుకుందాం కమన్ బాయ్స్ గెట్ టు వర్క్ ఏ మామయ్య కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటావా చెత్త ఎప్పుడో వెళ్ళిన మనిషి ఇంతవరకు రాలేదంటే లింగం ఇంటి దాకా వెళ్ళే అమ్మా అమ్మా ఆయన లింగం గారింటి దగ్గర లేదమ్మా లింగం గారితో కలిసి

అదేమిటి కూడా పడిపోయావు రావచ్చు కదా చెప్తా మాట్లాడుకుంటున్నావు వెళ్దాం అనుకున్నాను వెళ్ళవచ్చు కదా అలా వెళ్దాం వెనక్కి తిరిగాను తలుపు లాగా డాడీ వాళ్ళకే చెవులు ఉంటాయని విన్నాను ఇప్పుడు తలుపులకు కూడా ఉంటాయా చెవులు మామూలుగా ఉండాలి బాబు దత్తుడు నువ్వు ఆ తలుపు దగ్గర ఎందుకు తెలుసు నీకు ఈ దొంగ బుద్ధులు దొంగ లక్ష్యాలు చచ్చినా పో

పుట్టిల్లు మేనమావకి బాగా తెలుసు మేనమావ మతలపులు మేనలుడికి బాగా తెలుసు ఏరు దాటాం కదా అని చెప్పదగలేసే నీకు ఇదే సరైన గొడప ఇళ్ళకనే పటకని బాగా ఆలోచించుకో చెప్తా చాలా ఇంటి మీద ఎటువంటి ఆశలు పెట్టుకో నేను అది యాత్రి ఆ కింగ్ నేను ఆకాశంలో ఉన్నాను నువ్వు నా కాలి కోడి దగ్గర ఉన్నావు మా నాన్న దయతో విశ్లేషణ ఆ ముష్టి అదేం డాడీ మన లక్ష్మి మన ఇంటి ఉందిగా లక్ష్మి లక్ష్మి ఉన్న చోటికే వస్తుంది కాదండి మన చిన్న చోటికి ఉండవలసిన చోటికి వచ్చాను వెరీ గుడ్ మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది అనమాట మా వాడి చేతులతో మూడు ముళ్ళు వేసి కట్టిపడేయడానికి పడేయడానికి ముహూర్తం ఇప్పుడు పెట్టించుకుంటావమ్మా ఎప్పుడో ఎందుకు అంకుల్ ఈ రాత్రికే మాకంటే నీకే అంత తొందరగా ఉందా తొందర ఆవిడ కాదు మేడం నాకు నన్ను పెళ్లి చేసుకుంటే తప్ప చెప్పాడు మంచి గోల్ మనం అయి అయి ఉండాలి ఉండాలి వాడు అసలు మంచి చెడ అవునా కాదా అని ఆ ఆరోగ్యం మనం లేపేవలసింది సంతలో శని కొరుకు చేతగా దేవగాడిని తీసుకొచ్చి మనం నెత్తి పెట్టుకున్నాం తిరిగి తిరిగి లక్ష్మి కూడా వాళ్ళను లేపే పది నిమిషాల్లో పండరా ఇలా నిమిషాలు క్యాంట్లా చమర్థాలు వెళ్ళిపోయాయి ఎమర్జెన్సీ గా ఇద్దరు వచ్చే అంతే సంగతం నీలాగే విశ్వాసం అనేది చూస్తారు అరే నువ్వు స్వీధి

మా చోరు ఒక్క మాట దానికి నాకు మాట్లాడు నా చోరు మీరు నోరులో నేను ఊతుకుంట కూర్చుంటే ఆ మూతాడు ఎంత కనిపించి మనం చెప్పులు పెట్టుకుంటాను అసలు ఇంత బుర్రలేదు ఈ మొన్న వచ్చానయా అది చెప్పి దెబ్బ నువ్వు చెప్తున్న దాంట్లో నువ్వు కూడా అమ్ముకుంటున్నా ఇంకేంటి బాబు తెచ్చుకోవాలి నాకు అసలు కాపరంగా ఉంటారు చెప్తాడుకుంటే అమ్మ సార్ నా చేతి పెట్టి అప్పటి నుంచి ఇంకా మీ అమ్మ ఏం పోసి పెంచు కానీ మా అమ్మ పోసిపెట్టిందయ్యాించే నన్ను బతిబడలేదయ్యా ఈ ఆచి కాళ నాకు లేదు నాకు పట్టు చూపు దరఖులు ఇచ్చేసాను ఇంకోసమే ఈ ఆచి నాకు రాసిపోయినా బతిమాలేదు నువ్వు కొడుకు కదా ఉంటే నా పేరుంటే ఉన్నాడు ఇంకేటావలేదు అని అంటే నీదేనయ్యా ఇట్లా పొగిడి పొగిడి నన్ను ఇవాళ ఊళ్ళో పెళ్లి ముఖత్తాలున్నాయంట మీరు కూడా ముహూర్తం పెట్టుకుని బాగా దోషాడు ఎదురు చూస్తాడు ఎదురు మంచిది 만디어대라고 하는 건 몇 찐땡데. 아. 찐땡데. 빨리 맺든데. 빨리 맺데 언제? 우리가 간

परित्राणाय साधूना विनाशाय च दुष्कृता धर्मसंस्थापनार्धाय सम्भवामि युगे युगे చేసుకోవాలని నువ్వెంతా నీ బతుకెంత షరాప్ యూ రాస్ మీరు ఆడే నాటకానికి చైతక్కలాడడానికి నేను దేవయ్యను కాదురా రాజశేఖరం గారి కొడుకుని ఈ వారసుడు వారసు మిస్టర్ శ్రీధర్ ఎంబీఎల్బి హేర్ ఆఫ్ దిస్ పాపతి అండ్ జడ్ ఆఫ్ యువర్ డెస్టినీ మిమ్మల్ని పుట్టలో వేసుకోవడానికి ఈ పద్మ వ్యూహం పడ్డ అమ్మలుడు మొత్తానికి చరిత్ర మార్చవరా నేను గర్వపడుతున్నాను చరిత్ర ఎప్పుడూ మారదు చరిత్రలో మీలాగే వాళ్ళ మిమ్మల్ని నీ దుర్మార్గాన్ని నిరూపించడానికి ఈ నాటకం ఏర్పాటు చేశాను మీరు చేసిన పనులని ఫోటోలు తీశాను మిమ్మల్ని నిలబెట్టి ఈ నాటకానికి తెరదీశాను ఇదే ఇదే మీ బ్రతుకుల్లో ఆఖరి సన్నివేశం కోసమే మిమ్మల్ని నమ్మించాను అది మా నమ్మకంలో గొప్పతనం నిజంగా మమ్మల్ని నమ్ముకున్న బక్కరైతే ఉంటే నాగలి నారు కొనిచ్చి దీవించి మరి పంపేవాడు చెప్తా కానీ ఏంటో ఇవాళ సంపక తప్పటం లేదురా కానీ సత్యం నీకు గొప్ప అదృష్టం కలిసి వచ్చాను రాన ఆ రోజు మీ అమ్మ శవాన్ని ఆకలి చూపైనా చూసుకునే అదృష్టం కలిపి రాలేదు కానీ వాళ్ళు సత్యం నీ అప్పవాన్ని చూసుకునే అవకాశం మాత్రం కలిసి కలిపిస్తుందిరా రే అప్ప సత్యం అక్కడ పడి ఉన్నాడు వెళ్ళి ఆ ఆకసారి కాదు దండవచ్చు వచ్చి ఎన్ని గుండెలు చెప్తా పవన్ చచ్చిపోలేదా లేదురా నీ చావు చూడడానికి బతికే ఉన్నాను అయితే ఇంటి వాళ్ళెవరికి సావు లేదా మళ్ళీ బతికొచ్చేస్తారా ఈ తత్తుడు అక్కడే కదా ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నారు మీ అబ్బా ఇప్పుడు నా వెనక ఏమీ పడగలు లేదనుకున్నాను చెప్తా రే ఆ రోజు వీడిని చంపక మీరు పొరపాటు చేశారు ఈ రోజు వీడిని చంపడంలో మేము పొరపాటు చేశాము కానీ తిట్టుకునే అవకాశం వీళ్ళిద్దరూ ఇచ్చారు సంగతి వీడి ఆస్తి రాబడ్డం సంగతి నేను చూసుకుంటాను మీరు ఆ శ్రీద నువ్వు సంతకం పెట్టవు అనుకో బయట నీ కొడుకు చచ్చిపోతారు ఇక్కడ నువ్వు చచ్చిపోతావు సంతకం పెట్టావంటే బిత్తగాళ్ళుగా జీవితాంతం బరుగుతారు పెట్టేయమ్మా సంతకం పెట్టకపోతే నీ పరిస్థితి అదే మాట విని పెట్టు కానీ మిమ్మల్ని చంపడం వల్ల మాకు వచ్చే లాభం లేదు లాభం లేని పని నేను చెయ్యను తప్పకండి మా గొంతులో ప్రాణాలను ఉన్నంత వరకు ఆయన కాపాడతాం ఆకే సరిగా చెప్తున్నాను తప్పకండి లేకపోతే మీరు చెప్తారా వద్దమ్మా వద్దు మీరు తప్పుకోండి మీరు ఊరుకోండి కాదమ్మా నా మాట వినండి వద్దు బాబు గారు మీకేమైనా అయితే అబ్బాయికి మా మొఖాలు చూపించడం అంతకన్నా ఇక్కడ చావడమే మంచిది

సంపన్నులైన ఆత్మీయులు పేదవాళ్ళం మనం ఏ ధనం లేకపోయినా అనురాగాన్ని పంచిగలిగిన సంపన్నులు అవును మానవత్వాన్ని కాపాడుతున్నది మంచితనాన్ని నిలబెడుతున్నది ఇలాంటి మనుషులు వాళ్ళు మనము ఒకటే అని గుర్తించిన ఈరోజు మనకే కాదు ఈ సమాజానికే మంచిది నిలవేసి సంబరాలు చేయమన్నది ఆ బుద్ధ మీద సంతకాలు పెట్టమన్నది సంబరాలు చేయమన్నది ఆ బుద్ధ మీద సంతకాలు పెట్టమన్నది